మనకు రేపే మొదటి కార్తీక సోమవారం. ఒక కొబ్బరికాయతో ఇలా చేస్తే చాలు, ఒక్క గంటలోనే మీరు కోటీశ్వరులాగా మారిపోతారు. కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. అలానే కాకుండా మీకు మంచి ఫలితాలు కూడా వస్తాయని చెప్పొచ్చు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఈ కొబ్బరికాయతో ఈ విధంగా పరిహారం చేసుకుంటే అండి ఎంత లేని వారైనా సరేనండి ఐశ్వర్యం అనేది కూడా పొందొచ్చు అనమాట. ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావచ్చని పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి రేపు కార్తీక సోమవారం రోజున ఖచ్చితంగా ఏంటంటే కనుక కొబ్బరికాయతో ఇప్పుడు చెప్పే విధంగా పరిహారం అనేది చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు పొందొచ్చు అనమాట. అన్ని మాసాల కంటే కూడా ఏంటంటే కనుక కార్తీక మాసం చాలా చాలా విశేషమైన మాసం అని చెప్పొచ్చండి. అలానే ఏంటంటే కనుక ఈ మాసం శివకేశవులకు చాలా ప్రీతికరమైన మాసం. ఇందులో వచ్చే సోమవారాలకు చాలా ప్రత్యేకత ఉంటుంది. ఎంత లేని వారైనా సరే ఈ రోజు ఉపవాసం ఉండడం, పరమేశ్వరుణ్ణి పూజించటం, అలానే కాకుండా దీపం పెట్టడం, శివాలయానికి వెళ్ళటం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు కదండి. ఎందుకంటే కార్తీక సోమవారాలకు చాలా ప్రత్యేకత ఉంటుందని నమ్ముతూ ఉంటారు. కాబట్టి కార్తీక మాసంలో ఏంటంటే ఖచ్చితంగా అండి మనము సోమవారాలు ఏంటంటే కనుక ఉపవాసం ఉండాలన్నమాట. ఉపవాసం ఉండి మనం శివుణ్ణి పూజించుకుంటే మనకు కోటి జన్మల పుణ్యం అనేది లభిస్తుంది. కాబట్టి మీరేంటంటే కనుక కొన్ని నియమాలను ఆచరించుకుంటూ చక్కగా ఈ కొబ్బరికాయతో ఏంటంటే ఈ పరిహారం చేసుకోండి. కార్తీక మాసంలో చేసే పూజలకు రెట్టింపు ఫలితం లభిస్తుందండి. కార్తీక మాసంలో వెలిగించే దీపాలకు కూడా అత్యంత శక్తి అనేది ఉంటుందన్నమాట. అయితే ఈ పవిత్రమైన కార్తీక మాసంలో ఒక్కసారైనా సరేనండి గుర్తుపెట్టుకోండి, మీరేంటంటే కనుక మర్చిపోకుండా అండి నారికేళ్ల దీపం ఏంటంటే కనుక వెలిగించాలన్నమాట. నారికేళ్ల దీపం అంటే ఏమీ లేదు, కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేళ్ల దీపం అంటారు. కొబ్బరికాయలో ఏంటంటే కనుక త్రిమూర్తులు నివసిస్తూ ఉంటారు. ఆ పరమేశ్వరుడికి మూడు కళ్ళు ఎలాగైతే ఉంటాయో కొబ్బరి అంటే కాయ కూడా మూడు కళ్ళు ఉంటాయి కదా. కాబట్టి ఏంటంటే కనుక కొబ్బరికాయను చాలా పవిత్రంగా భావిస్తారు. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో ఒక్కసారైనా సరేనండి మీ ఇంట్లో ఏంటంటే కనుక కొబ్బరి చిప్ప దీపం అనేది వెలిగించండి. అలా వెలిగించటం వల్ల అఖండ రాజయోగం కలుగుతుంది. పరమేశ్వరుడి యొక్క సంపూర్ణ ఆశీర్వాదం మీకు లభిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక జన్మాంతర దరిద్రాలు పోతాయి, అనేక రకాల సమస్యలు అనేవి పోతాయన్నమాట. అసలు ఈ కొబ్బరి చిప్ప దీపం ఎలా పెట్టాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలి అనేది మొత్తం కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక సకల సంపదలను అంటే సమకూర్చే దీపమే కొబ్బరికాయ దీపం. కష్టాల నుండి గట్టెక్కించే ఏకైక దీపమే ఈ కొబ్బరి చిప్ప దీపం. ఈ కొబ్బరికాయ దీపాన్ని కార్తీక సోమవారం వెలిగిస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. శివుడికి ఇష్టమైన అంటే కార్తీక సోమవారం నాడు కొబ్బరికాయతో దీపం వెలిగిస్తే మీ మనసులో ఉన్న కోరిక ఖచ్చితంగా తీరుతుందండి. అంతటి శక్తి ఏంటంటే కనుక ఈ కొబ్బరి చిప్ప దీపానికి ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఏదైనా ఒక కార్తీక సోమవారం నాడండి స్త్రీలు ఏంటంటే కనుక ఉదయాన్నే లేవటం, ఇంటినంతా కూడా చక్కగా క్లీన్ చేసుకోవటం, ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవటం, గుమ్మాలకు అంటే పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టడం, అలానే కాకుండా వాకిట్లో ముగ్గు పెట్టుకొని శుచిగా తలస్నానం చేయటం, ఉతికిన వస్త్రాలు ధరించటం, స్నానం చేసేటప్పుడు ఏంటంటే కనుక నీళ్ళల్లో గంగాజలాన్ని కానీ లేదంటే కనుక చిటికెడు పసుపుని కానీ కలుపుకొని స్నానం చేస్తే మంచిది. అలా స్నానం చేసిన తర్వాత మీరు గుర్తుపెట్టుకోండి, చక్కగా జడ వేసుకోండి. అలానే వచ్చేసి చేతి నిండా గాజులు వేసుకోండి. ఎవరైతే శివ పూజ చేయాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక చేతులకు గాజులు వేసుకోకుండా, జడ వేసుకోకుండా, కాళ్లకు పసుపు రాసుకోకుండా పూజ చేయకూడదండి. ఆ పూజ ఏంటంటే పరమేశ్వరుడు తీసుకోడనమాట. పవిత్రమైన మాసమును మనం చెబుతున్నాం కాబట్టి మనం నిష్ట నియమాలతో దీపం పెడితే మంచిదనమాట అండి. అందుకే మీరేంటంటే కనుక ఇంట్లో గుర్తుపెట్టుకోండి, ఈ విధంగా దీపారాధన చెయ్యండి. ఈ విధంగా దీపారాధన చేయటం వల్ల పరమశివుడి యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారు. శివపార్వతుల ఆశీర్వాదం ఎల్లప్పుడూ కూడా మీతోనే ఉంటుందని చెప్పొచ్చు. అందుకే ఈ విధంగా పసుపు రాసుకోండి, గాజులు వేసుకోండి, జడ వేసుకోండి. ఇంకా అలానే కాకుండా శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకుని అలా మనం ఏంటంటే కనుక కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి ఆ తర్వాత మనమండి ఒక కొబ్బరికాయని తీసుకొని శివుడికి నమస్కారం చేసుకుని ఆ తర్వాత ఆ కొబ్బరికాయని పగలగొట్టాలి. అందులో ఉండే నీళ్ళు ఏంటంటే కనుక ఒక గ్లాసులో పోసేసి పక్కన పెట్టుకోండి. రెండు కొబ్బరి చిప్పలు చక్కగా పగలగొట్టిన తర్వాత అందులో నుంచి ఒక కొబ్బరి చిప్పని తీసుకుని దానికి మొత్తం ఉండే పీచు తీసేసి ఆ కొబ్బరి చిప్పని ఏంటంటే కనుక నీళ్లు లేకుండా తుడిచేయండి. అలా తుడిచిన తర్వాత శివుడి పటం ముందు పద్మదల అష్టముగ్గు కానీ గీతల ముగ్గు కానీ వేయండి. అలా వేసిన తర్వాత ఒక ప్లేట్ కానీ ఒక ఇస్తరంటాకు కానీ పెట్టుకోండి. అలా పెట్టిన తర్వాత దానిపైన ఏంటంటే కనుక ఆ ప్లేట్లో 3 గుప్పెట్ల బియ్యాన్ని పోయండి. అలా పోసేసిన తర్వాత దానిపైన ఏంటంటే కనుక కొబ్బరి చిప్పను పెట్టండి. మీ శక్తి కొలది అండి, మన స్తోమతకు తగ్గట్టుగా మన శక్తి కొలది నువ్వుల నూనెను కానీ ఆవునేతిని కానీ పోసి మీరు ఇక్కడ 4 ఒత్తులతో కూడా దీపం పెట్టొచ్చు, 3 ఒత్తులతో కూడా దీపం పెట్టొచ్చు. అలానే కాకుండా 2 ఒత్తులతో కూడా దీపం పెట్టొచ్చు. 2 ఒత్తులను ఒకటిగా కలిపి కూడా దీపం పెట్టుకోవచ్చు. దీపానికి ఏంటంటే గనక ఇంతే చెయ్యాలి అంతే చెయ్యాలని రూల్ లేదు. ఒకటి గుర్తు పెట్టుకోండి, దీపం ఎలా పెట్టినా పర్వాలేదు, అది దేవుడికి చేరిందా లేదా అనేది మాత్రమే మనం చూడాలి. అంతేకాని దీపం ఎన్ని ఒత్తులతో పెట్టాలి, ఎలా పెట్టాలి ఇలాంటి సందేహాలు పెట్టుకోకూడదు. ఒక్కసారి దీపం పెట్టిన తర్వాత అయ్యో దీపం ఇలా పెట్టామే అనుకోకూడదు, ఎందుకంటే ఆ దీపం భగవంతుడికి చేరదనమాట. కాబట్టి దీపం పెట్టేటప్పుడు మీరు ముందుగానే ఏంటంటే చూసుకొని దీపం వెలిగించుకోండి. ఇలా కొబ్బరి చిప్పలు ఏంటంటే కావాలంటే 2 చిప్పల్లో కూడా మనం దీపం పెట్టొచ్చు. ఆ కొబ్బరి చిప్పకి ఏంటంటే కనుక చక్కగా పసుపుతో కుంకుమతో బొట్టు పెట్టి అందులో నూనెను పోసేసి ఒత్తులను వేసి దీపం వెలిగించి మీరేంటంటే కనుక ఆ దీపం ఒక్కటే పెట్టకూడదండి. ఆ దీపానికి ఖచ్చితంగా పుష్పాలను ఏంటంటే కనుక సమర్పించాలి. దీపం ఒంటరిది అయిపోతుంది కదా, పుష్పాన్ని సమర్పిస్తే అది తోడనమాట. కాబట్టి అదేంటంటే కనుక దైవానికి చేరుతుంది. కావున మీరేంటంటే కనుక ఇలా దీపం అనేది పెట్టుకోండి. అలా పెట్టిన తర్వాత చక్కగా అగరబత్తులను వెలిగించడం, దీపం పెట్టడం. అలానే కాకుండా మనము ఒక కొబ్బరి చిప్పని పక్కన పెట్టాం కదా, ఆ కొబ్బరి చిప్పని ఏంటంటే కనుక ముక్కలుగా చేసి అందులో పంచదారను కలిపి అదే పరమేశ్వరుడికి నివేదన చేయొచ్చు ప్రసాదంలాగా. ఆ కొబ్బరి నీళ్లు కూడా ప్రసాదంలాగా మనం ఏంటంటే నివేదన చేసుకోవచ్చు. అలా కుదరకపోతే ఒక చిన్న బెల్లం ముక్కని నివేదన చేసేయండి, సరిపోతుంది. ఇక మీకు అక్కడితో ఏంటంటే కనుక పూజ కంప్లీట్ అయిపోతుంది. చివరిగా ఏంటంటే కనుక ఆ కొబ్బరి చిప్ప దీపానికి అంటే అదేనండి నారికేళ్ల దీపానికి హారతి ఇచ్చేసి ఒక 5 ప్రదక్షిణలు చేసేసుకుని ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని కనీసం 21 సార్లు పఠించి మీరేంటంటే కనుక చక్కగా ఏదైనా కోరిక కోరుకోండి, తీరుతుంది. ఏదైనా కష్టం ఉంది, భరించలేకపోతున్నాం, నష్టాలను ఎదుర్కొంటున్నాం, చాలా బాధలు ఉన్నాయనుకునేవారు అవన్నీ కూడా చెప్పుకున్నా కానీ అవన్నీ కూడా తీరుతాయని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా అండి.
ఈ విధంగా ఏంటంటే కనుక ఈ కొబ్బరి చిప్ప దీపం అనేది పెట్టండి. ఇలా పెట్టేసి ఏంటంటే కనుక పరమశివుణ్ణి పూజిస్తే మీ మనసులో ఉన్న కోరికలు తీరుతాయి. అనేక రకాల సమస్యల నుంచి మీరు ఏంటంటే కనుక బయటపడతారు. అన్ని విధాలుగా కూడా మీకు ఏంటంటే కనుక బాగా కలిసి వస్తుంది. మీకేంటంటే కష్టాలన్నీ కూడా గట్టెక్కుతాయండి. ప్రతి సోమవారం అంటే కార్తీక సోమవారం నాడు ఖచ్చితంగా కొబ్బరి చిప్ప దీపం అనేది వెలిగిస్తే ఇంకా మంచిదండి. ప్రతి కార్తీక సోమవారం ఉపవాసం ఉంటే కోటి సోమవారాలు ఉపవాసం ఉన్నట్టే. అలానే కాకుండా ఏంటంటే కనుక కోటి సోమవారాలు ఉపవాసం చేసినంత పుణ్యం లభిస్తుందని మనకు వేద పండితులు చెబుతున్నారు. కార్తీక సోమవారం నాడు దీక్ష చేసే ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. అలానే కాకుండా పరమేశ్వరుడి యొక్క ఆశీర్వాదం మనకు లభిస్తుందని చెప్పొచ్చు. మనం ఏంటంటే కనుక కార్తీక మాసంలో వనభోజనాల సాంప్రదాయం ఉంటుంది కదా. ఎవరైతే ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద కానీ లేదంటే కనుక మనము శివాలయం దగ్గర కానీ ఏంటంటే కనుక వనభోజనాలు చేస్తూ ఉంటారు. అలా చేయటం వల్ల కూడా మనకు మంచి లభిస్తుందన్నమాట. సోమవారం నాడు ఇంటి గుమ్మం ముందు దీపాలను వెలిగించాలండి. అలాగే సాయంత్రం సమయంలో శివాలయానికి వెళ్ళాలన్నమాట. శివాలయం ప్రాంగణంలో కూడా దీపాలు వెలిగించాలన్నమాట. అలా వెలిగించటం వల్ల సర్ప పాపాలు నశిస్తాయి, వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అని చాలామంది కూడా నమ్ముతూ ఉంటారు. సోమవారం నాడు ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలోనే ఉంటాడు అని చాలామంది నమ్ముతూ ఉంటారండి. కాబట్టి సోమవారం నాడు శివాలయంలో దీపాలు వెలిగిస్తే శివుడి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుందని మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక కార్తీక సోమవారం, కార్తీక పౌర్ణమి ఇలా ఏంటంటే కనుక శివాలయానికి వెళ్ళి ఉసిరికాయ దీపం వెలిగించండి. కార్తీక మాసంలో సూర్యోదయానికి ముందే నిద్ర లేచి తలస్నానం చేయటం చాలా శ్రేయస్కరం. కార్తీక సోమవారం నువ్వుల నూనెను దానం చేస్తే తెలిసి తెలియక చేసిన పాపాలు నశిస్తాయి. ఆర్థిక సమస్యల నుంచి మీరు బయటపడతారు. శివలింగానికి చెరుకు రసంతో అభిషేకం చేస్తే కార్తీక మాసంలో ఏంటంటే గనక మనము కోటి జన్మల పుణ్యాన్ని పొందొచ్చు. అలానే మనం ఏంటంటే కార్తీక మాసంలో వచ్చే దశమి, ఏకాదశి, ద్వాదశి తిథుల్లో పరమశివుడిని తులసీ దళాలతో పూజిస్తే మీ జీవితంలో ఏంటంటే కనుక డబ్బుకి ఎప్పుడు కూడా లోటు ఉండదండి. డబ్బుకు లోటు ఉండకుండా సుఖ సంతోషాలు కలుగుతాయని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కార్తీక మాసమంతా పూజ చెయ్యలేని వారు కనీసం కార్తీక సోమవారం నాడు, ఏకాదశి నాడు, ద్వాదశి నాడు, అలాగే పౌర్ణమి తిథుల్లో శివయ్యను పూజిస్తే కోటి జన్మల పుణ్యం మీకు లభిస్తుంది. పరమ పవిత్రమైన కార్తీక మాసంలో ఉల్లిపాయ, వెల్లుల్లిని తినకూడదు. అలాగే మాంసాహారానికి దూరంగా ఉండాలి. కార్తీక మాసంలో ఒక్క చిన్న దీపం వెలిగించినా సరేనండి, మన కుటుంబానికి ఎంతో పుణ్యం లభిస్తుందన్నమాట. ఏ మాసంలో దీపారాధన చేసినా చెయ్యకపోయినా ఈ కార్తీక మాసంలో దీపం చేస్తే సంవత్సరం అంతా కూడా దీపారాధన చేసినంత మనకు పుణ్యం లభిస్తుందని పురాణాలలోనే చెప్పబడుతుందన్నమాట. కాబట్టి కార్తీక మాసంలో మీరేంటంటే కనుక 30 రోజులు దీపం పెట్టలేని వారు ఇలా ఏంటంటే కనుకనండి మనము ద్వాదశి అలానే కాకుండా చతుర్థి రోజు, పౌర్ణిమ రోజు ఈ దీపం వెలిగిస్తే చాలా మంచిదని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అలానే కార్తీక మాసంలో చేసే దానాలకు కూడా మనకు కోటి జన్మల పుణ్యం లభిస్తుందండి.
మనకేంటంటే గోదానం కానీ, వస్త్రదానం కానీ, అన్నదానం కానీ, భూదానం కానీ ఇలా దానాలు చేస్తే ఏంటంటే కనుక పరమేశ్వరుడే మనల్ని అనుగ్రహిస్తాడు. పరమేశ్వరుడే మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇచ్చి మన పాపాలని తూడ్చేస్తాడని పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి మన స్తోమతకు తగ్గట్టు ఒక ఇద్దరు పేదవాళ్ళ కావచ్చు, వస్త్రదానం కావచ్చు, అన్నదానం కావచ్చు, ఇలా చేసుకుంటే మనం ఏంటంటే మానవులం కదండి, తెలిసి తెలియక చాలా తప్పులు చేస్తాం, పాపాలు చేస్తూ ఉంటాం కదా, వాటన్నిటి నుంచి కూడా మనం బయటపడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో మర్చిపోకుండా గుర్తుపెట్టుకోండి, ఇలా దాన ధర్మాలు అనేవి చెయ్యండి. ఇక ఆ తర్వాత కార్తీక మాసం నెల రోజులు కూడా అండి మనం ఎంతో నిష్ట నియమాలను ఆచరిస్తూ ఉంటాం, పాటిస్తూ ఉంటాం. కాబట్టి మీరు రేపు కార్తీక సోమవారం రోజున ఖచ్చితంగా మారేడు చెట్టుని తాకండి. మారేడు చెట్టుని తాకితే మానవ జీవితంలో సుఖాలు కలుగుతాయి, దుఃఖాలు దూరమైపోతాయి. మారేడు చెట్టుని తాకటం వల్ల మనం ఏంటంటే గనక శివయ్య అనుగ్రహాన్ని ఇంకా సులభంగా పొందిన వారం అవుతాము. మారేడు చెట్టు కూడా అత్యంత పవిత్రమైనది. మారేడు చెట్టుకు అధికంగా శక్తులు ఉంటాయి కాబట్టి సోమవారం మారేడు చెట్టుని తాకితే చాలా మంచిదని శాస్త్రాల్లోనే చెప్పబడుతుంది. ఇక అలానే ఏంటంటే కనుక ఇలా చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ ఈ నారికేళ్ల దీపం పెట్టుకోండి, పరమశివుడి యొక్క అనుగ్రహానికి పాత్రలు కండి. ఇప్పుడు చెప్పే ఇంకొక పరిహారం కూడా చేసుకోండి. ఇది కూడా కొబ్బరికాయకు సంబంధించిందండి. మన జీవితంలో మనకేంటంటే కనుక ఆర్థిక సమస్యలు, అనేక రకాల బాధలు, ఇబ్బందులు ఇవి వస్తూ ఉంటాయి. చాలా వరకు కూడా ఏంటంటే కనుక డబ్బు కొరత అనేది ఉంటుందండి. డబ్బుకు సంబంధించి మనం ఎన్ని కష్టాలు పడతామో, ఎన్ని ఇబ్బందులు పడతామో కదా, అయినప్పటికీ కూడా ఏంటంటే కనుక ఎక్కడ కూడా మనకు దైవానుగ్రహం అనేది కలగదు, సమస్యలు అనేవి పోవు, ధనం అనేది రాదు, ఐశ్వర్యం అనేది కలగదు కదండి. అలాంటి వాళ్ళు ఒక్కసారి ఏంటంటే కనుక మీరు కొబ్బరికాయతో అంటే సోమవారం, ఒకవేళ రేపు సోమవారం మొట్టమొదటి కార్తీక సోమవారం చేయడం ఒకవేళ కుదరకపోతే మనకు 4 సోమవారాలు ఉన్నాయి కదా, ఏదైనా ఒక సోమవారం రోజైనా సరే ఇప్పుడు చెప్పి ఈ కొబ్బరికాయ దీపం, కొబ్బరికాయ పరిహారం అనేది చెయ్యండి. ముందేంటంటే కనుక కొబ్బరి చిప్ప దీపం వెలిగించుకోండి, ఆ తర్వాత ఈ పరిహారం చెయ్యండి. మీ ఇష్టానికి బట్టి అండి మీరు కొబ్బరికాయ దీపం కూడా వెలిగించుకోవచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక కొబ్బరి చిప్ప దీపం వెలిగించవచ్చు, లేదంటే కొబ్బరికాయ పరిహారం కూడా చేయొచ్చు. ఇది చేయటం వల్ల ధనం వస్తుంది, ఐశ్వర్యం కలుగుతుంది, ధన ద్వారాలు తెరుచుకుంటాయి, మీ జీవితం అద్భుతంగా మారుతుంది, మీకంతా కూడా మంచి చేకూరుతుందని చెప్పొచ్చు. అందుకే ఒక కొబ్బరికాయని తీసుకోండి. తీసుకున్న తర్వాత ఆ కొబ్బరికాయ మీద ఏంటంటే కనుక కుంకుమని తీసుకొని ఆ కుంకుమలో నీళ్లను పోసి కొంచెం ఏంటంటే పేస్ట్ లాగా చేసుకోండి. చిటికెడు కుంకుమని తీసుకోండి, ఎక్కువగా అవసరం లేదనమాట. అలా కుంకుమని తీసుకున్న తర్వాత చక్కగా పేస్ట్ లాగా చేసి కొబ్బరికాయ మీద స్వస్తిక్ గుర్తు వేయండి. స్వస్తిక్ గుర్తు అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. దురదృష్టాన్ని దూరం చేయడానికి స్వస్తిక్ గుర్తు ఉపయోగపడుతుంది. అలానే మన కష్టాన్ని నష్టాన్ని తీసేయటానికి స్వస్తిక్ గుర్తు ఉపయోగపడుతుంది. ఈ కొబ్బరికాయ కేవలం మనకేంటంటే కనుక దేవుడికి కొట్టడానికే కాదండి, కొబ్బరికాయ మనకి ఎన్నో విధాలుగా కూడా ఉపయోగపడుతుంది. కొబ్బరికాయ అనేది అత్యంత శక్తివంతమైనది కాబట్టి కొబ్బరికాయ అనేది చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. కాబట్టి మనం ఏంటంటే కనుకనండి కొబ్బరికాయలో మనం గుర్తుపెట్టుకోండి, ముఖ్యంగా ఏంటంటే గనక దీపం పెట్టినా మనకి ఎంత ఫలితం వస్తుందో పరిహారం చేసుకుంటే కూడా మనకు అంతే ఫలితం వస్తుందన్నమాట. అందుకే కొబ్బరికాయ మీద ఏంటంటే గనక కుంకుమతో స్వస్తి గుర్తు వేసి మీరు ధన ద్వారాలు తెచ్చుకోవాలి, ధనం రావాలి, ఐశ్వర్యం కలగాలి, అలానే కాకుండా శివయ్య అనుగ్రహం కలగాలి, శివపార్వతుల అనుగ్రహం కలిగి మాకు కోటి జన్మల పుణ్యం లభించాలని సంకల్పం చెప్పుకొని ఆ కొబ్బరికాయని శివాలయం ప్రాంగణంలో కొట్టండి. అలా కొట్టిన తర్వాత ఏంటంటే గనక ఆ నీళ్లు ఉంటాయి కదా, కొంచెం ఏంటంటే ఇలా మన మీద చిలకరించుకోవాలి. అలా చిలకరించటం ద్వారా ఆ కొబ్బరికాయని మన సంకల్పం చెప్పి పగలగొట్టడం ద్వారా శివాలయంలో కొట్టడం ద్వారా మనకేంటంటే ధన ద్వారాలు తెచ్చుకుంటాయి. చేతిలో పట్టి సంకల్పం చెప్పినప్పుడే అదేంటంటే గనక అదృష్టంగా భావిస్తాం కదా, స్వస్తి గుర్తు అదేంటంటే యాక్టివేట్ అవుతుంది. అలానే కాకుండా ధన ద్వారాలను యాక్టివేట్ చేస్తుంది, తరతరాలకు తరగని ఆస్తినిస్తుంది. ధనం లేక నరకం చూసేవారికి కూడా డబ్బు వచ్చేలాగా చేయటానికి ఈ కొబ్బరికాయ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. శివాలయంలో శివుడి అంటే దగ్గరే అండి కొబ్బరికాయని కొట్టి అవే అంటే కొట్టిన తర్వాత అవే నీటితో శివలింగానికి అభిషేకం చేసి, శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు కొద్దిగాన్ని ఆ కొబ్బరి నీళ్ళను మన మీద చల్లుకుంటే మనకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, ధన ద్వారాలు తెచ్చుకుని ధనం వస్తుంది, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, అన్ని విధాలుగా కూడా బాగుంటుందని చెప్పొచ్చు. కాబట్టి రేపు కార్తీక సోమవారం రోజు మర్చిపోకుండా ఏంటంటే కనుక ఇలా కొబ్బరికాయ పరిహారం అనేది ఆచరించుకోండి. ఒకవేళ శివాలయంలో కొట్టలేని వారు శివాలయం ప్రాంగణంలో కూడా కొట్టొచ్చు, ఇంట్లో కూడా కొట్టుకోవచ్చు. కాకపోతే ఇంట్లో కంటే కూడా శివాలయంలో కొబ్బరికాయని సంకల్పం చెప్పి పగలగొట్టడం వల్ల మంచి చేకూరుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ధన సమస్య పూర్తిగా పోవాలనుకునేవారు ఈ కొబ్బరికాయ పరిహారం అయితే తప్పక ఆచరించండి. ఇలా ఆచరించేసి ఏంటంటే కనుక ఫలితం అనేది పొందండి. మీ జీవితంలో ఉండే ధన సమస్యను దూరం చేసుకోండి, ధనచక్రం సక్రమంగా పనిచేసేలాగా చేసుకోండి, ధన ద్వారాలను తెరిపించుకోండి, ధనం నాలుగు వైపుల నుంచి కూడా మీ దగ్గరికి ఆకర్షించేలాగా కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. చిన్న చిన్న పరిహారాలే ఎక్కువగా లాభాలను ఇస్తాయి. ఈ చిన్న చిన్న పరిహారాల ద్వారానే ఏంటంటే కనుక మీకు మేలు చేకూరుతుంది, అద్భుతమైన రిజల్ట్ని కూడా మీరు చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి రేపు కార్తీక సోమవారం రోజు ఖచ్చితంగా ఏంటంటే గనక ఈ పరిహారాలు చెయ్యండి. అలానే నల్లటి వస్త్రాలు ధరించకండి. దానికి తోడు ఏంటంటే గనక ఖచ్చితంగా ఉదయం సాయంత్రం స్నానం చేయండి. ఇంట్లో దీపారాధన చేయటం, తులసికోట దగ్గర దీపారాధన చేయటం చేస్తే మీకు మంచి చేకూరుతుంది, శివానుగ్రహం కలుగుతుంది.